నమస్తే, welcome to our channel. Y S R C P గత ఎన్నికల వేళ దారుణ పరాజయం మూటగట్టుకోవడంలో ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి Sajjala Rama krishna Reddy కూడా ఒక ప్రధాన కారణమని నేతలందరూ బలంగా నమ్ముతున్న సంగతి తెలిసిందే. గత ఐదేళ్ల నుంచి జగన్ కోటరీలో ఓ వ్యక్తిగా ఈయన తన రాజ్యాన్ని ఏలారు. ఎంతో మంది వైసీపీ నేతలకు సజ్జల అంటేనే గొంతు వరకు కోపం ఉంది. కానీ అతన్ని దూరం పెట్టాలని జగన్కు చెప్పే ధైర్యం ఎవ్వరూ చేయలేరు. ఒకవేళ ఎవరైనా చెప్పినా జగన్ పెడచెవిన పెడుతూ ఉండేవారు. ఇప్పటికీ కూడా సజ్జలను జగన్ దూరం పెట్టాలని వైసీపీలో తొంభై శాతం మంది నేతలు బలంగా కోరుకుంటున్నారు. జగన్కు ఒక వలయంగా ఉంటూ వచ్చి క్షేత్రస్థాయిలోని పరిస్థితులు ఏంటో, అసలు నిజాలేమిటో ఆయనకు తెలియనివ్వకుండా సజ్జల చేస్తూ వచ్చారని అంతా భావిస్తున్నారు. కనీసం ఎన్నికల తర్వాత బుద్ధి తెచ్చుకుని సజ్జలను జగన్ దూరం పెడతారని అనుకున్నారు. కానీ జగన్ ఎవ్వరినీ లెక్క చేయలేదు. సజ్జలను తన మనిషిలాగానే భావిస్తున్నారు. దీంతో వైసీపీలో అదే అసంతృప్తి కనిపిస్తోంది. కనీసం సజ్జలను దూరం జరిపితే పార్టీ నేతల్లో కాస్త ఉపశమనం కనిపించేది. జగన్ కనీసం దిద్దుబాటు చర్యలకు దిగుతున్నారని క్యాడర్ భావించేవారు. కానీ జగన్ అలాంటిదేమీ చేయకపోవడంతో ఇక ఈయన ఇంతే అనే నిర్ణయానికి వైసీపీ నేతలు వచ్చేశారు. మరోవైపు టీడీపీ నేతలు మాత్రం కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. సజ్జల జగన్ని తన విచిత్రమైన కుట్ర సిద్ధాంతాలు, తప్పుడు రాజకీయ వ్యూహాలతో నిలువునా నష్టం కలిగించారు. ఈ విషయం టీడీపీతో పాటు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కానీ పాపం జగన్కే అర్థం కావటం లేదు. వైసీపీ అధికారంలో ఉండగా సజ్జల వ్యూహాలు కూడా మరీ లేకిగా ఉండేవి. ప్రజల్లో ఏ మాత్రం ఆదరణ లేని వాళ్లతో టీడీపీ నేతలను తిట్టించడమే రాజకీయం అనుకునేవారు. ఆ క్రమంలోనే పోసాని కృష్ణమురళి, రామ్ గోపాల్ వర్మ, యాంకర్ శ్యామల లాంటి వాళ్లతో బేరం మాట్లాడుకుని చంద్రబాబును తిట్టించారు. తద్వారా వైసీపీకి మేలు జరుగుతుందని భావించారు. పోసాని మాట్లాడే మాటలు వింటే వైసీపీ వాళ్లకు విరక్తి పుట్టేలా ఉండేవి. పోసాని కృష్ణమురళి, ఆర్జీవీ లాంటి వారు ఎంతో మంది వైసీపీ అధికారంలో ఉండగా కనీసం విలువ లేకుండా ప్రవర్తించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సైలెంట్ అయిపోయారు. అయితే సజ్జల కనీస వాల్యూ లేని వాళ్ళను ఎంగేజ్ చేసుకుని మొత్తం పార్టీ ప్రతిష్టను నాశనం చేశారని అంటున్నారు. ఇప్పుడు కూడా సజ్జల అదే చేస్తున్నట్టు చెబుతున్నారు. ప్రతి స్క్రిప్టు కూడా సజ్జల ఆఫీస్ నుంచే వెళుతున్నాయి. ఇక ముందు కూడా ఇలాంటి క్యారెక్టర్లతోనే ప్రభుత్వంపై పోరాటం చేస్తే వైసీపీ కోలుకునే ఛాన్స్ ఉండదని టీడీపీ నేతలు కూడా భరోసాగా ఉంటున్నారు. అందుకే సజ్జలపై ఈ మధ్య పెద్దగా విమర్శలు కూడా చేయటం లేదు.